వరకు ఎప్పుడు ఏమి అడగలేం, చేయలేం. బ్యాంక్ పోయినప్పుడల్లా మీకు సీఏ లేని డబ్బులు ఇయ్యం, మీకు సీఏ లేని అప్పు ఇయ్యమని చెప్పి అంతా మర్రగొట్టుడు సార్. మర్ర కొడితే ఇక మేమేం చేసినామంటే ఈమెను ఎన్నుకుంటామని చెప్పి అనుకున్న వరకల్లా ఇక అందరూ అలా వీళ్ళు తయారవుతుంది. ఇక లొల్లి అవుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర పది ఇరవై రోజులే. వాళ్ళు వేరే వేరే అంతా దొంగ సంతకాలు అవి పెట్టించుకుంటారు, తిరుగుతుండ్రు. మాకేమో ఈమెను పట్టుకొని వెళ్తే ఈమెనేమో భయపడుతుంది,
పై పెత్తందారులు రానిత్తలేరు.
రానిత్తలేదా?
సాగనిస్తలేదు.
రెండేళ్ళ సంది మరి ఎవరు ముందుకు రాలేరు చేస్తామని.
గడ్డు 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 పడుతుంది.
ఆ? రెండేళ్ళ సంది ముందుకు రాలేరు. మరి ఈమెను మేము కావాలని మేము ఎమ్మడ పడితే ఇప్పుడు ముందుకు వస్తుండ్రు అడ్డము. ఆ?
ఇప్పుడు మాకు పైసలు కావాలని ఇబ్బంది ఉన్నది అంతే.
ఏమైంది మళ్ళీ?
బ్యాంక్ పోయినావా అమ్మ అంటున్నా.
పోయినాము, పోయితే మా మానత చచ్చిపోయిందని పోయితే పట్టించిండ్రు, చెప్పిండ్రు ఇయ్యమని.
ఇయ్య ఇయ్యమన్నారా?
ఇయ్యమన్నారు.
ఇయ్యమన్నారు, సీఏ లేని
ఇయ్యమంటే మళ్ళీ పొరం పోయిండ్రు ఏడారు మండలం.
మల్లాపూర్ కూడా పోయినాం, అడిగినాం, మీకు సీఏ ఉంటుంది కదా మేము తోలుకొని రాండి అని అన్నాం.
మరి ఏపీఎం దగ్గరకు అడుగుతలేరా మీరు? ఏమంటుండే ఏపీఎం?
మరి వాళ్ళు పెట్టడానికి ఏమంటుండో, ఇంతకుముందు ఉంది కదా ఆమెను పెట్టిన మానరాడా అని అన్నాడు.
సీఏ సీఏ పెట్టేది వాళ్ళు కదా, సీఏను
ఆమెను ఎట్లా పెట్టింది మాకైతే తెలియదు సార్ అని అంటే, నేను ఇవన్నిటికి నేను మీ ఊరికి వచ్చి మీటింగ్ పెడతాను అన్నాడు.
మరి ఏమంటుండు మరి?
మరి రాండి సార్ అని అన్నాం. రెండు సార్లు వెళ్ళాం, ఇంకోసారి ఇంకోసారి అని వీడికి మూడోసారి కూడా అబద్ధాలు ఆడిండు. అబద్ధాలు ఆడి ఇంకో ఆమెను సంఘంలో లేని దాన్ని మా అత్త పేరు మీద సంఘంలో ఇరికిచ్చి దొంగ దొంగ సంతకాలు పెట్టించి, ఇక ముద్రలు కూడా దొంగలు. పెద్ద మనుషులు ఇద్దరు అన్నల దగ్గర పాత బుక్కులు ఉంటాయి కదా, తీర్మాన బుక్కులు ఉంటాయి కదా, పెద్ద మనుషులను అడగాలి కదా, పదిహేను మంది సంతకాలు తీసుకోవాలి కదా, ఈమెనైతే ఇంట్లో ఉంచుతున్నాం అని అనాలి కదా.
అవును అనాలా?
మరి అప్పు గింత ఉంది, కుప్ప గింత కుప్ప గింత ఉంది, పొదుపు పైసలు గింత ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి లెక్క చేసి గింత కట్టాల నువ్వు నీ ఇంట్లో ఉండటానికి అని అంటామా నమ్మా?
అవును.
ఇప్పుడు కులం సంఘంలో ఉన్నా కానీ గింత నువ్వు నింపి నువ్వు ఉండాలంటారు. అట్లా అడగన్నా అడగద్దా? పదిహేను మందిని అడగలేదు. ఆ మనిషిని ఎట్లా ఉంచిండ్రు, సీఏకి ఎట్లా పెట్టుకుంటుండ్రు? అది మా బాధ.
అదే అది అంటే సార్ ఏమంటలేరా ఏపీఎం కానీ సీసీ కానీ?
ఆ ఉంచిన మమ్మల్ని ఆన్లైన్ ఆన్లైన్లో అయిందంటే ఎట్లా అయింది ఆన్లైన్లో? మరి మేము పదిహేను మందిని మేము వచ్చినప్పుడు ఆన్లైన్లో మేము మేము ఉంచుకుంటాం, ఫస్ట్ నుంచి పదిహేను నుంచి చేసినామని ఉంచుకుంటామని అంటే మీరు కాదు, నేను వచ్చినాక మీటింగ్ పెడితే రేగుంటా కాడ అని అన్నావు. మరి ఇప్పుడు ఎట్లా నువ్వు కొత్త ఆమెను ఇరికిచ్చిన వల్ల?
మీకు తెలియకుండా.
మాకు తెలియదు తెలియదు మాకు తెలియదు. ఇప్పుడు మాకు ఇప్పుడు సంఘం బ్యాంకులో అప్పు ఉంది, మా సంఘాల పైసలు ఉన్నాయి, పొదుపు పైసలు ఉన్నాయి. ఇప్పుడు మా అత్తమ్మ అనిపోయింది, అవి మరి పైసలు కట్టని నన్ను అడుగుతారా అడగారా?
అడుగుతారు,
అడిగినప్పుడు మరి నన్ను ఈ విషయంలో కూడా నన్ను అడగన్నా అడగద్దా?
అన్ని అడగాల. అన్ని సంఘాల తీర్మా తీర్మానం తీసుకునే పని చేయాలి.
మరి ఇక ఎట్లా సారు అంటే లేనని అమ్ముతారా, లేనని అమ్ముతారా? అంటే నీది పెద్దతనం జాగుతుందని ఎక్కడ అంటే అక్కడికి పోతావు అన్నట్టు పైసలతో నువ్వు ఉంటావా మనిషిని? అది మాకు న్యాయం కావాలగా అంతే. ఆమె ఆమె తప్పు చేసింది ఒప్పి మేము ఒప్పుకున్నాం, మాకు ఆమెనే కావాలని మేము అనుకున్నాం సార్. వీడికి మూడు సార్లు వేయండి, మళ్ళీ మూడు సార్లు పోతే ఆటో ఎక్కిన వాళ్ళని కూడా దించిండ్రు.
ఈడికి మూడు సార్లు పోయినాం మొదలు.
సంధి సంధికి పది ఆటోలు పెట్టుకున్నారు.
నీ కొడుకు ఎప్పుడు మౌన్కి ఎప్పుడు నీ పెళ్ళంను పోనీయకన్నాను, నీ కొడుకును పోనీయకన్నాను. ఇదేంటి ముందు తెలుసా?
అదే మరి నేను అదే అంటున్నా.
మమ్మల్ని ఎంతమంది ఫాలో అవుతుంది. ఇంటి పోయినా బాగానే ఉంది.
ఇప్పుడు నేనేం తప్పు చేసినా నాకు వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళ ఎట్లా తప్పు అవుతుంది సార్?
మమ్మల్ని మొత్తం దొంగలను చూసినట్టు చూస్తుంది, దొంగలను చూసినట్టు చూస్తున్నాను. ఇంట్లో మళ్ళీ మొగలకు, కొడుకులకు, పిల్లలకు ఇక్కడ లొల్లు తయారు చేస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్? ఆడళ్ళు ఆడళ్ళు మాట్లాడుకున్నారు, మొగడు దిగే అవసరం ఏమొచ్చింది ఇంట్లో? అంటే ఇట్లా కండిషన్గా మాట్లాడతా కానీ అట్లా మాట్లాడిందని దాన్ని లంగని చేస్తారు అన్నట్ట. ఎంతమంది నిన్ను ఎంతమంది నీ కోసం వస్తుంటారు? లోన్లు ఎత్తుకొచ్చుకోవాలా? మరి రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి నేను ఉంచినాను అన్నావు, ఉంచినామే.
ఇప్పుడు పెద్ద సంఘం మీద ఇరవై ఏళ్ళ స- తరపున పోయినాయి.
మరి ఒక్క సంఘం కూడా ఆమె అసలు అది ఇల్లు కూడా ఏడుంటుందో తెలియదు, ఆమె ఏడుంటుందో తెలియదు. మళ్ళీ ఆఖరికి ఆమెనే నేను ఉండా, ఆమెనే పెట్టుకొని సరే తక్క అని చెప్పింది. అన్నగానే మరి సరిత నువ్వే ఉండని మేము అన్నాం, ఉంచుకున్నాం మేము ఆల్రెడీ. ఉంచుకున్నాక అది ఎట్లుంటుంది అని మళ్ళీ ఇప్పుడు లేని ఎన్నడు నిన్న మొన్న వచ్చిన వాళ్ళని కొత్త కొత్త సంతకాలు పెట్టించుకొని, దొంగ సంతకాలు పెట్టించుకొని నాటకాలు ఆడుకొని ఇట్లా మాట్లాడుతుందా?
ఒప్ప.